Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. ఇప్పుడు మన దెయ్యం కాడ ఇరుక్కున్న ఫ్యామిలీ పార్ట్ టూ చూడబోతున్నాం. పార్ట్ వన్ చూడకుండా ఉండేవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ పార్ట్ వన్ అప్లోడ్ చేస్తున్నా, ముందు పార్ట్ వన్ చూడండి, అప్పుడే మీకు పార్ట్ టూ క్లారిటీగా అర్థమవుతుంది. సేమ్ మీ లైఫ్ లో కూడా ఇలాంటి గోస్ట్ సేమ్ ఏమైనా జరుగుంటే అది మన లైవ్ డిస్ప్లేలో కనిపించే వాట్సాప్ నెంబర్కి ఒక వాయిస్ నోట్గా సెండ్ చేయండి. అలా సెండ్ చేసే స్టోరీ నిజంగా థ్రిల్లింగ్గా ఉంటే మన యూట్యూబ్లో నేనే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేసుకొని అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. దీని తర్వాత మనోజ్ వాళ్ళ బాబాయ్ మనోజ్ చేయి పట్టుకొని లాగేటప్పుడు మనోజ్ ఒక్క చోటన వరకే, అంటే ఒక ప్లేస్, ఆ ప్లేస్ని కళ్ళు రెప్ప ఆరకుండా ఇట్టే చూస్తున్నాడు. అసలు అసలు అక్కడ ఏముంది, ఎక్కడ ఉంది, అంటే ఆ ప్లేస్లో ఏముంది, ఎవరు ఉన్నారు అనేది ఎవరికి తెలియట్లే, అంత గట్టిగా ఇట్టే చూస్తున్నాడు. ఇలా మనోజ్ ఆ ప్లేస్ వరకు ఇలా చూస్తా ఉండేటప్పుడు వాళ్ళ బాబాయ్ వీడేంది చేయి పట్టి లాగినప్పుడు లా తిరిగి నన్ను చూడకుండా అక్కడ ఎవరినో చూస్తున్నానని చెప్పి మనోజ్ వాళ్ళ బాబాయ్ ఇద్దరు, తర్వాత మనోజ్ వాళ్ళ నాన్న, మనోజ్ వీళ్ళు నలుగురు ఈ మనోజ్ చూస్తున్న ఆ ప్లేస్ని చూస్తా ఉన్నారు. అలా చూసినప్పుడు ఇప్పుడు దాకా మనోజ్ అన్న వాళ్ళ నాన్న వెనక అటు ఇటు తిరగ తిరగతా ఉన్న అదే నల్ల రూపం ఆ గోడ, అంటే వీళ్ళింటి చుట్టూ గోడ ఉంటది, ఆ గోడకి అవతల పక్క ఒక చెట్టు పక్కన నిలబడుకొని చూస్తా ఉంది. అంటే మామూలుగా ఇట్టే ఒక బొమ్మ అయితే స్టడీగా నిలబడుతుంది, కానీ బొమ్మ నిలబడకుండా ఇది కొంచెం ఇటు ఇటు అని ఊగలాడుతా నిలబడతా ఉంది. ఇది చూసిన వెంటనే మనోజ్ వాళ్ళ పెద్ద బాబాయ్ ఏం చేశారంటే, అంటే ఆయన ఏమన్నాడంటే ఈ టైంలో ఎవరో అడుక్కున్న వాళ్ళు వచ్చారులే, వాళ్ళకి ఎవరో కావాలనో లేదా దొంగతనం చేసేవాళ్ళు అనుకొని రే ఎవరు రాదని బెదిరించి వాళ్ళ దగ్గరికి పోదాం అనే మైండ్ దగ్గరికి పోతా ఉంటే అప్పుడు మనోజ్ వాళ్ళ నాన్న ఆయన చెయ్యి పట్టుకున్నారు. ఒరే తమ్ముడు నువ్వు పోబాక, నేను ఇప్పుడు అరిచాను కదా, ఎందుకు అరిచాను తెలుసా, సేమ్ అదే రూపం నా వెనక నా తలకాడ అడ్డంగా తిరగతా ఉంది, దాన్ని చూసి భయపడి నేను అరిచాను, అది మనిషి కాదు, నువ్వు పోబాక అని చెప్పి అప్పటికప్పుడు వాళ్ళందరూ నేరుగా మా మంచాన్ని తీసుకొని ఇంటి లోపలికి వచ్చి తలుపేసుకున్నారు. తలుపు వేసుకున్న తర్వాత ఈ మనోజ్, మనోజ్ వాళ్ళ నాన్న, మనోజ్ వాళ్ళ బాబాయ్, చిన్న బాబాయ్ అందరం కిటికీ నుంచి ఆ రూపాన్ని చూస్తూ ఉంటే ఆ రూపం చూ అంటే ఆ చేసే పని ఎట్లుందంటే ఇటు ఇటు నడుస్తా ఉంది. ఎందువల్ల అంటే మీరు బయటికి వస్తే గ్యారంటీగా మిమ్మల్ని ఏదో ఒకటి నేను చేస్తాను అనే ఒక మనం ఒక మనిషికి డబ్బులు ఇచ్చి పంపిస్తాం కదా, వాళ్ళని చంపే, వాళ్ళని వేసేయి, వాళ్ళు చేయకాలు విరగొట్టేసండి, ఆ మైండ్ సెట్తో ఆ ఆత్మ నిలబడుకొని చూస్తా ఉంది. ఉదయాన్న మూడున్నర దాకా, తెల్లవారుజామున మూడున్నర దాకా ఆ రూపం ఆ ఆత్మ బయట నిలబడుకొని చూస్తా ఉంది. ఇదన్నీ చూసిన తర్వాత మూడున్నరకి ఆ ఆత్మ ఎక్కడికి వెళ్ళిందని ఎవరికి అర్థం కావట్లేదు, అట్టే మాయమైపోయింది. ఇది చూసిన మనోజ్ అన్న, మనోజ్ అన్న వాళ్ళ బాబాయ్, మనోజ్ అన్న వాళ్ళ పెద్ద బాబాయ్, మనోజ్ అన్న వాళ్ళ నాన్న, వీళ్ళందరూ ఇంకా మనం ఆలోచన అంటే లేట్ చేస్తే కుదరదు, ఇంకా మనం లేట్ చేస్తే కుదరదు, ఎలాగైనా మన ఫ్యామిలీ దేవుడి కాడ వెళ్ళాల్సిందే అని చెప్పి, అంటే మనోజ్ అన్న వాళ్ళ నాన్నకి కొంచెం రాజకీయాలు పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు తెలుసు, పోలీస్ వాళ్ళు తెలుసు, వాళ్ళతో కొంచెం రిక్వెస్ట్ చేసి మాట్లాడితే గ్యారంటీగా మనల్ని పంపించేదానికి అవకాశం ఉందని చెప్పి అప్పటికప్పుడు అందరికీ ఫోన్ చేసి దగ్గర దగ్గర నాలుగు గంటల సేపు మాట్లాడి ఆ ఈ పాస్ అనే విషయాన్ని తెప్పించుకున్నాడు. అది కూడా ఎలా తెప్పించుకున్నారంటే వీళ్ళ ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ కాబట్టి పదిహేను మంది దాకా ఉన్నారు. సో పదిహేను మందిని ఒకేసారి పంపించడానికి కుదరదు, ఏడు మంది ఎనిమిది మందిగా సపరేట్ సపరేట్గా పంపిస్తాను, ఈ రెండు ఈ పాస్ పంపిస్తాను, మీరు సపరేట్ సపరేట్గా లేదు, ఎవరన్నా అడిగితే మీ ఇద్దరు వేరే వేరే ఫ్యామిలీ అని చెప్పండి, ఒకే ఫ్యామిలీ అని చెప్పబాకని చెప్తే పైన నుంచి నాకు ప్రాబ్లం వస్తుందని చెప్పి ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ క్లారిటీగా చెప్పారు. సో దీనికి తగినట్టు వెంటనే ఈ మనోజ్ వాళ్ళ నాన్న ఆ ట్రావెలింగ్ ఏజెన్సీకి ఫోన్ చేసి ఇట్టా నాకు ఈ పాస్ ఉంది, మీరు వెంటనే కారు పంపించండి అని చెప్పగానే ఆ ట్రావెలింగ్ ఏజెన్సీ అన్న ఏం చెప్పాను, ఓకే ఈ పాస్ ఉందా, ఓకే పంపించేదాన్న, ఏ ప్రాబ్లం, ఈరోజు నైట్ మీకు బండికి వచ్చేది, బండి వచ్చేస్తుంది అని చెప్పి రెండు ఇనోవా కారు రెండు ఇనోవా కారు ఆ ప్లేస్కి తీసుకొచ్చేదానికి రెడీ అయింది. రెండు ఇనోవా కారు నైట్ ఎనిమిది గంటలకి మనోజన్న వాళ్ళ ఇంటికి పంపిస్తానని ఆ ట్రావెలింగ్ ఏజెన్సీ అన్న చెప్పేశాడు. ఇలాగే నైట్ ఎనిమిది గంటలకి ఆ ట్రావెలింగ్ ఏజెన్సీ నుంచి ఫస్ట్ ఒక ఇనోవా కారు వచ్చింది. అంటే ఒక కారు ఆ ఇంట్లో మనుషుల్ని ఎక్కించుకొని బయలుదేరిన అరగంట తరువాత ఇంకొక కారు వస్తుంది. ఎందుకంటే రెండింటికి ఒక అరగంట గ్యాప్ ఉండాలి. ఆ అరగంట గ్యాప్ వల్ల ఇద్దరికి దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇలా జరిగిన వెంటనే అందరూ ఒక ఎనిమిది ఎవరెవరంటే మనోజన్న, మనోజన్న వాళ్ళ బాబాయ్, ఆ కార్ డ్రైవరు, మళ్ళీ మనోజన్న వాళ్ళ నాన్న, ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇద్దరు, ఒక ఏడు మంది ఏడు మంది దాకా ఆ ఇనోవా కార్లో ఎక్కి కూర్చున్నారు. ఏ ప్రాబ్లం లేకుండా బండి ఆ నుంచి కదిలింది. దీంట్లో నుంచి చాలా చాలా ఘోరమైన విషయం ఇప్పుడు మొదలవుతుంది.